ఓట్లు వేయించుకోవడంలో ఉన్న శ్రద్ధ మౌలిక వసతులు కల్పించడంలో చూపడం లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించకుంటే రాబోయే పార్లమెంటు ఎన్నికలు బహిష్కరిస్తామని ముక్త కంఠంతో చెబుతున్నారు. గత పాలకుల తప్పిదాలతో తీవ్ర మంచినీటి సమస్య ఏర్పడిందని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో మహిళలందరూ ఖాళీ బిందెలతో ఎర్రటి ఎండలో నిరసన తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో బొల్లారం మున్సిపల్ పరిధిలోని రెండో వార్డు కౌన్సిలర్ గోపాలమ్మ వెంకటయ్య ఆధ్వర్యంలో బీసీ కాలనీ మహిళలు మున్సిపల్ కార్యాలయం ఎదుట ఖాళీ బిందెలతో బైఠాయించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పడిన తమ కాలనీకి త్రాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత పాలకులందరూ విఫలమయ్యారన్నారు. తమ సమస్యలను పరిష్కరించుకుంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లుగా చెప్పారు. కాలనీలోని మంజీరా నీటి సరఫరా లేదని, విద్యుత్ సౌకర్యం లేదని, వీధి లైట్లు లేవని వాపోయారు. గతంలో కలెక్టరు, స్థానిక ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్, లోకాయుక్త కోర్టుకి తమ సమస్యల గురించి అనేక సార్లు వినతి పత్రం అందజేసినప్పటికీ ఫలితం లేదన్నారు. గత ముప్పై ఏళ్లుగా ఓట్లు వేయించుకుంటూ అభివృద్ధిలో నిర్లక్ష్యం, కక్ష సాధింపు చర్యలు వల్ల తమ కాలనీ వాసులంతా ఎంతో వెనుకబడిపోయారన్నారు. అనంతరం మున్సిపల్ మేనేజర్ నిర్మలారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్. ఈ రోజు మా బీసీ కాలనీలో కనీస సౌకర్యాలు లేవు. మరి మేము గెలిచిన నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రజలకు హామీ ఇచ్చి పనులు చేస్తామని మేము అనుకున్నాము. మరి మేము ఎంతో పోరాడినా కానీ ఇప్పటి వరకు మన మున్సిపల్ నుంచి ఫండ్ పెట్టి ఒక పదిహేడు లక్షలతో ఒక మోరీ తప్ప ఇప్పటి వరకు ఏం పనులు చేయలేదు. మరి ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా కొన్ని పనులు జరిగినాయి ఎమ్మెల్యే ద్వారా అవి, అంతేగాని ఇప్పటి వరకు మున్సిపల్ నుంచి ఎటువంటి పని చేయలేదు. ఇప్పుడు రాబోయే వర్షాకాలము మళ్ళీ అవే రోడ్లు ఉన్నాయి. జనాలకు చిన్నపిల్లలు వేసుకొని స్కూల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బైక్ల మీద పోయి కింద పడి దెబ్బలు తాకించుకొని హాస్పిటల్ పాలవుతున్నారు. కానీ ఇప్పటి వరకు సమస్యలు పట్టించుకుంటలేరు, సంస్కారం సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన కూడా చేస్తలేరు. ఇప్పుడు వివక్ష చూపిస్తున్నారు బీసీ కాలనీ అని అంటే బీసీ కాలనీ లేడీ అని, నేను బతకనికే వచ్చినా అని. మరి బతకనికే వచ్చిన వాళ్ళందరితోనే ఓట్లు వేయించుకుంటారు. మరి వాళ్ళతో వాళ్ళ ఓట్లతోనే గెలిచి నాయకులు కావాలి, కానీ వాళ్ళ సమస్యలు తీర్చాలి కదా. ఇప్పటివరకు వాళ్ళ సమస్యలు కూడా తీర్చలేరు. ఇప్పటికీ జనాలకు ఈ ఇప్పుడు ఎలక్షన్ జనాలు ఎలక్షన్లని ఇప్పుడు ముందుకు రావడం లేదు. మా వాళ్ళందరూ కలిసి ఇప్పుడైతే మేము ఓట్లు వేయబోమని గట్టిగా చెప్తున్నారు. ఎవరైతే కాలనీని డెవలప్ చేస్తారో వాళ్ళని అయితే జనాలు ఇప్పుడు ఎలక్షన్లని దాటవేయొద్దు, అంత లోపే ఈ పనులు ఎవరైతే చేసి ప్రజల సమస్యలు తీరుస్తారో వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు.
కనీసం మంజీరా water కూడా లేవు. మంజీరా water లేవు అని అనుకుంటే కనీసం లోకల్ water కూడా లేవు. మాకు అన్ని సమస్యలే ఉన్నాయి. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రోడ్ల సమస్య ఉంది, ఏది చేయడం లేదు. మాకు ఇప్పుడు మెయిన్ water కావాలి, water లేవు. మరి దీని సమస్య ఏంది? ఎవరు పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోతే మరి మేము ఏం చేయాలా?
కమిషనర్ గారు పట్టించుకోవాలి కదా.
రెండు బోర్లు వేయాలని చెప్పు.
రెండు బోర్లు వేయండి.
చైర్మన్ గారు
ట్యాంకర్లు పంపిస్తే ట్యాంకర్లు ఆరు వందల ఇండ్లకు ట్యాంకర్లు ఏం సరిపోతాయి? సరిపోవు కదా. ఉన్నోళ్ళు పట్టుకుంటారు, లేని వాళ్ళు ఏం చేస్తారు? అందరూ గరీబ్ వాళ్ళు ఉన్నారు, కష్టం చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు.
చైర్మన్ గారికి రెండు సార్లు
కొంతమందికి అందుతాయి, కొంతమందికి అందవు. కనీసం బోర్ వేస్తే ఆ బోర్లో water పడితే ఈ కలెక్షన్ ఇస్తే మనకు water వస్తాయి కదా. ట్యాంకర్లు అయితే సరిపోవు, బోర్లు వేయండి. అయితే మరి రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ రోడ్లు వర్షాకాలం వస్తే అడుగు తీసి అడుగు వేయరాదు మాకు. చాలా ఘోరంగా బురద తిని బురదలు కక్కినట్టున్నది మాది మా పరిస్థితి. ఇరవై సంవత్సరాల సంది, ఇరవై ఐదు సంవత్సరాల సంది ఇదే పరిస్థితి మాది.
ట్యాక్సీలు
ఎప్పుడు ఒక్కరు కూడా ముందుకు వచ్చి మేము బాగా చేస్తాము, మేము పట్టించుకుంటాము అన్న వాళ్ళే లేరు.
ట్యాక్సీలు కడతలేమా అని చెప్పు. కరెంటు బిల్లు ట్యాక్సీలు కడతలేమా? వేలు వేలు
కరెంటు బిల్లులు కట్టాలా కరెక్ట్గా, ట్యాక్సులు కట్టాలా కరెక్ట్గా, అన్ని కట్టాలి మేము కరెక్ట్గా. మరి అన్ని కట్టినాక మరి వీళ్ళు చేయకపోవడము మేమెందుకు ఓట్లు వేయాలి?
మళ్ళీ మా డబ్బు ఎందుకు ఇవ్వాలి మేము?
ఇయ్యాలి ఎందుకు? మాకు ఈ సమస్యలు రావాలి ఎందుకు? అవే డబ్బులు మావి మేము కూడా పెట్టుకొని మేము మేము చేసుకోవచ్చు కదా, చేసుకోలేమా మేము?
నమస్కారం. ఈరోజు బీసీ కాలనీలో కనీస వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ఇది సమ్మర్ కావడం, అందులో కనీస వసతుల్లో ఫస్ట్ మనం water అయితే వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. అక్కడ మంచినీళ్ళ వసతి లేదు. మళ్ళీ అందులో మినిమంగా లోకల్ water కూడా మన మున్సిపాలిటీ ఇవ్వలేకపోతుంది. మరి చైర్మన్ గారిని మేము ఇంతకుముందుకే చైర్మన్ గారిని కమిషనర్కి చెప్పినాము. చెప్తానంటే మొన్నటిదాకా చైర్మన్ గురించి కొత్త కమిషనర్ గారు వచ్చిండ్రని ఆగిరు. మరి ఇన్ని రోజుల నుంచి సమస్య మేము ఎండాకాలం రాకముందుకు కమిషనర్ గారు మారకముందు నుంచి మేము ఆల్రెడీ నీళ్ళకైతే ఇబ్బంది ఉంది, బోర్లు వేయాలని మేము ఆల్రెడీ చెప్పినాము. ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మేము నాలుగు సంవత్సరాలలో కూడా మేము ఎన్నోసార్లు మున్సిపల్ ఆఫీస్లో చెప్పినా కానీ ఇప్పటి వరకు రోడ్లు కానీ యూజీడీలు కానీ లైట్లు కానీ ఏవి కానీ బీసీ కాలనీలో కరెక్ట్గా లేవు. ఏమనంటే చైర్మన్ గారు కోరం ఉంది, నేను పాస్ చేసుకుంటానని అంటున్నారు. మరి పన్నెండు వార్డులకే అవతల ఆమె సైడ్ వార్డులకే చైర్మనా? బీసీ కాలనీ చైర్మన్ కాదా? లేకపోతే బీసీ కాలనీ బొల్లారంలో లేదా? జనాలకు కనీస సౌకర్యాలు కల్పించకపోతే బొల్లారం మున్సిపాలిటీ ఎందుకు ఇంత కోట్ల బడ్జెట్ పెట్టుకొని మనం సౌ మినిమం కనీస సౌకర్యాలు అయితే కల్పించాల్సిన బాధ్యత మన మున్సిపాలిటీది. ఈ రోజు జనాలు ఈ ఒక్క ట్యాంకర్ ఇప్పటి వరకు నెల నుంచి మేము చెప్తానంటే ప్రాబ్లం ఉందని మొన్న ఒక మూడు ట్యాంకర్లు పంపించారు. మూడు ట్యాంకర్లు ఎన్ని రోజులు ఎంతమందికి సరిపోతారు? ఆరు వందల ఇండ్లు, నాలుగు వేల జనాభా ఉన్న బీసీ కాలనీలా మూడు ట్యాంకర్లు ఎన్ని రోజులు పోస్తుంది? ఇదే ముందే సమస్య తెలుసుకొని ఇవాళ బోర్లు వేసింటే ఇంత సమస్య ఉండేది కాదు, ప్రజలు ఇంత ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు కాదు. ఈ రోజు ఇన్ని సమస్యలలో ఉన్నారు, ఏ సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి మా బీసీ కాలనీ నుంచి మేము ఓట్లను అయితే బహిష్కరిస్తున్నాం. జనాలకు చాలా ఇబ్బంది ఉంది.
ఇంకా ఇంకోటమ్మా, కమిషనర్ దృష్టికి తీసుకురాలేదమ్మా?
తీసుకొచ్చినాం, చెప్పినాము.
ఏ- ఏమన్నారు?
కమిషనర్ ఇంతకు ముందు సంగారెడ్డి గారు ఉన్నారు, కమిషనర్ గారు చెప్పినాం. మన కొత్త కమిషనర్ గారు వచ్చినాక కూడా సమస్యను ఆవిడకి వివరించినాము.
ఇప్పుడు నూతనంగా మేడం కొత్త కమిషనర్ వచ్చారు కదా, ఆమె దృష్టికి తీసుకెళ్లారా?
ఆ వచ్చారు, మంగతాయారు గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మొన్న కౌన్సిల్లో కూడా చెప్పినాము.
ఆ, ఏమన్నారు?
చైర్మన్ గారు చెప్పిరంట బీసీ కాలనీలో బోర్లు పడవంట. బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్.